ఎవరైనా ట్రోల్ చేస్తారా మిమ్మల్ని ఎప్పుడైనా చేయలేదు చేయలేదు ఎప్పటివరకు లేదు అవి ఏంటి శ్రీరెడ్డి గారి గురించి మాట్లాడినప్పుడే నన్ను చేయలేదు నన్ను ఏమనలేదు ఆమె అంటే నేనేమంటానంటే శ్రీరెడ్డి అనే ఒక వ్యక్తి ఉంది ఆమె ఆమె పర్సనల్ లైఫ్ అవును అంతే తన చాయిస్ అంతే ఆమె చాయిస్ ఆమె ఎలా ఉండాలని డిజైన్ చేసుకుందో అందులో వెళ్ళిపోతుంది నష్టము లాభం ఆమె ఫేస్ చేస్తుంది నాట్ టు యూ అండ్ మీ అంతే కదా సో అలాంటప్పుడు నేను ఒకటే ఒకటే పాయింట్ ఆమె గురించి మాట్లాడమంటే చెప్పాను తప్ప రైట్ అనేది నిర్ణయం తీసేసుకుంది అయిపోయింది దాని గురించి మనం ఆర్గ్యూ చేస అనవసరం కానీ ఫీల్డ్లో ఇలా ఉంటారు అనుకుంటే చాలా తప్పు పాడైపోవడమైనా బాగుపడవై పట్టవైనా మనము మనమున్నాము సొసైటీ నుంచి నువ్వేం తీసుకుంటున్నావు అంటే నీకు ఏం కావాలి ఏం తీసుకుంటున్నావు దాన్ని బట్టి మనం ఫెయిల్యూర్ ఆర్ సక్సెస్ అనేది తెలుస్తుంది ఆమె ఆ పాయింట్ తీసుకుంది నన్ను వాళ్ళు వేధించారు వీళ్ళు వేధించారు వీళ్ళు పడుకోమన్నారంటే పడుకోకూడదు నీకు పడుకోవడం ఇష్టం లేకపోతే పడుకోవడం అని దాన్ని ఓపెన్ చేయడం వల్ల నష్టం నష్టం లాభం ఆమె భరించింది ఖచ్చితంగా లేదండి అంటే ఈ విషయంలో తను ఒక పాయింట్ లేవనెత్తడం మీకు ఆ ఎక్స్పీరియన్సెస్ అవ్వలేదేమో చాలా అదృష్టవంతులు అలా అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఎలా డీల్ చేయాలో అనేది తన స్టోరీ ఓపెన్ అప్ ఓపెన్అప్ అలా చేయడం తప్పన్నాను నేను అది కరెక్ట్ ఏదైతే చేసిందో అది చేయడం తప్పడు నిన్ను నువ్వెందుకు కించిపెచ్చుకోవాలి అర్థమైంది అదే అంతే కదా ఎందుకంటే తర్వాత బాధలు వాళ్ళకే కదా కాబట్టి అది రైట్ గుడ్ ఆర్ బ్యాడ్ మనం తీసుకుంటాము ఏముందండి పండు ఉంది చెట్టుని అంటే రాయి ఇసురంతకీ పండు పక్కన పండు లేని చెట్టుని ఎవ్వరు ఏమి కొట్టరు పండుని దగ్గర రాళ్ళు అందరూ ఇసురుతుంటారు బట్ దాన్ని ఏమిటంటే జాగ్రత్తగా మళ్ళీ ఆ పండు రాలిపోయినా చివరిస్తుంది మళ్ళీ అన్నీ అవుతుంది అన్నీ చేస్తుంది కాకపోతే డిసిషన్ ఈజ్ రాంగ్ అంటాను అంతే ఆమె ఒక ఎగ్జాంపుల్ నువ్వు చేసింది ఇలా జరుగుతుంది ఇది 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 తప్పు ఇలా చెయ్యకూడదు ఇలా ఇలా బిహేవ్ చేస్తున్నారు అనేది అలా చెప్పు చాలా దూరం వెళ్ళి ఉండేది అది కానీ నీకు నువ్వుగా సిక్స్ చేసుకున్నావు అంటే అది చాలా మందికి తప్పుకి రైట్కి మధ్య ఉండే ఒక ఒక ఏమంటారు క్లారిటీ లేకపోవడం బికాస్ చాలా మంది ఇరుకుపోతారండి ఆ సిచ్యువేషన్ లో ఎలా ఆమె మీకు మోడలింగ్ కోసం వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు మీరు ఎలా అయితే కార్ లో ఇరుకుపోయారో ఇక్కడ పరిస్థితి ఒక సిచ్యువేషన్ క్రియేట్ అయ్యి మంది ఒకసారి నాకు ఏమైందో తెలుసా నేను బెంగళూరు చెన్నైలో షూటింగ్లో ఉన్నాను టెన్ డేస్లో షెడ్యూల్ అయిపోతుంది అనుకునేది థర్టీన్ డేస్ పెట్టింది త్రీ డేస్ ఎక్స్ట్రా పెట్టింది కొంచెం డిస్టర్బ్ అయ్యారు లాంగ్ షెడ్యూల్ కదా నాకు ఇంట్లో ఒక సర్వెంట్ ఉండేది నాతో పాటు ఒక ఆమె వచ్చేది ఒక ఆమె ఉండేది ఇంట్లో ఉండిపోయేది అమ్మ ఏయో ఎవరో వస్తున్నారు మీ ఫోటోలు అంట అవి అంటే నేను ఎప్పుడు మాట్లాడగలను నైట్ ఈవినింగ్ వరకు స్ట్రైన్ అయ్యి వస్తాం నైట్ పడుకునే ముందంటే చిరాకు కొట్టేది అర్లీ మార్నింగ్ అంటే మేకప్ అది ఇది అంతా హడావుడి ఇలా దాంతోని అమ్మ వాళ్ళు ఈరోజు కూడా వచ్చారనేది అరే మాట్లాడతానులే అనేది ఇలా అని చెప్పి ఫోటోలు కావాలంటే వాళ్ళు ఏదో సినిమా తీస్తున్నారంటే నన్ను తెలుసు కదా అప్పటికే నేను బాగా ఫేమస్ అయిపోయాను ఫోటోలు అంటున్నారమ్మా అది ఇది అని అంటే సరే నేను వస్తాను చూసుకుంటానులే అని అన్న వచ్చాను కదా వచ్చిన తర్వాత ఒక అతను వచ్చాడు అమ్మ మీ ఫోటోలు కావాలమ్మ అంటే ఆల్బమ్ అది నాకేమీ లేదు బాబు ఆల్బమ్లు అవిని రమ్యశ్రీ ఎవరంటే చెప్తారు కదా అంటే ఇప్పుడులాగా మనమేమి ఎక్కడ చర్చ చేస్తే దొరకవు కదా ఎవరిని అడిగినా చెప్తారు రమ్యశ్రీ ఎవరంటే ఇప్పుడు నన్ను ఆల్బమ్ అది అడుగుతా అంటే సరే ఫోటోలు ఉన్నాయి అని కొన్ని ఇచ్చా పట్టుకెళ్ళింది పట్టుకెళ్ళిన తర్వాత వాళ్ళ అబ్బాయిని పంపించిందండి ఆవిడ ఇప్పుడు ఆవిడ కూడా కళాకారిని కానీ ఆవిడ కళాకారిని అనేది నాకు నిజంగానే తెలియదు ఆ ఫోటోలు ఇచ్చే ఆ ఫోటోలు ఇచ్చి ఆ ఫోటో అంటే నాకు టైం దొరికినప్పుడల్లా అడుగుతూ ఉండేదాన్ని సో ఆమె ఎప్పటికీ ఫొటోస్ ఇవ్వట్లేదు ఆ రెండమ్మ తీసేసుకుందరుగా అంటే గోల్డ్ స్పాట్ కంపెనీ ఉండేది ఐడియా ఉందా అమెర్పేట దగ్గర తన ఆపోజిట్ గల్లీ అంటే లైఫ్లో కొన్ని మనం ఫేస్ చేసి అవి మనకి ఎప్పటికీ మెమరీ మీ రూపాన్ని నేను చూశాను నాకు ఎప్పటికీ చనిపోయేంత వరకు మీరు ఎక్కడోకక్కడ టచ్ చేస్తూనే ఉంటారు ఇక్కడ సో సరే ఏంటి ఇవిడీ ఎవరిని పంపినా ఫోటోలు ఇవ్వట్లేదేంటి అని చెప్పి అటువైపో వెళ్తూ మారెడ్డి గారిని నేను అప్పుడు రెంట్కు ఉండేదని స్వప్న అరవరా కాలనీలో తర్వాత ఆయన దగ్గరే హౌస్ కొనేసుకున్నాను ఇప్పుడు అమ్మేసాను కూడా అది ఆయన అమ్మ రా అమ్మ నేను అట్టే పోతున్నానులే తీసుకెళ్తాను ఆడపిల్లవి నువ్వు నాకు డ్రైవింగ్ రాదు కదా నాకు జన కారు ఉండేది కానీ డ్రైవింగ్ రాదు వెళ్ళా అయితే ఒక పెద్ద ఒక హంగామా ఉంది డ్రింక్ చేసేవాళ్ళు తినేవాళ్ళు ఒక ఆరుగురు ఏడుగురు మగవాళ్ళు ఇలా ఈ వాతావరణం నిజంగా నాకు తెలియదు ఇంటమ్మాయిలు ఇలా తాగుతున్నారు వీళ్ళు ఇల్లు ఏంటి వీళ్ళు ఇదేంటి అలా అనుకున్నాను సరే నా ఫొటోస్ ఇచ్చి వెళ్ళిపోతాను అన్నా అంటే ఏమిటో కథ చెప్పింది నా కూతురు అలాగైపోయింది నేను అతనికి రెండో బారిన అతను ఎవరో తెలియదు నాకు ఏదో చెప్తుంది నువ్వు హెల్ప్ చేయాలంటే ఏ విధంగా చేయాలి అన్నాను అంటే ఆ కదమ్మ నీ హెల్ప్ కావాలి తల్లి నా కూతురు అనుకో నువ్వు సరే నా ఫోటోలు ఇవ్వు సరే నేను ఏదో ఒకటి చెప్తానులే అని అనుకొని వచ్చేసారు అదే రోజు నైట్ విపరీతమైన వర్షం సినిమా సీన్లాగే ఉంది సో ఎంగ ఒక అబ్బాయి ఫుల్గా డ్రింక్ చేసి మా ఇంటి మెట్ల దగ్గరికి వచ్చాడు ఎదురుగా ముస్లిమ్స్ ఉంటారు అంటే ఆపోజిట్ ఆపోజిట్ హౌస్ నేను లేను మా సర్వెంట్ తీసింది డోరు మాకు గ్రిల్ ఉండేది ముందుని తీస్తే అబ్బాయి వచ్చి అమ్మ నా రింగ్ పట్టుకొచ్చేసారు కదా ఇచ్చి అంటే అన్నాడు నేను తీసుకురావడం ఏంటి మీరు ఎవరు ఇంకెవరైనా అనుకుంటున్నా మీరు ఎందాకొచ్చారు కదా అక్కడ అతను కూడా మనం చూడాల మీరు వచ్చారు కదా నా రింగు అక్క తీసుకుంది మీకు కదా నాకు ఎందుకు ఇచ్చింది ఏమీ ఎందుకు ఇచ్చిందో మీ ఇంటికి వెళ్ళి తీసుకోమందని అప్పుడు నైన్ థర్టీ అంత అవుతుంది వచ్చాడు నైట్ ఫుల్ డ్రింక్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే అక్కడ డ్రింక్ చేస్తున్నాడేమో వచ్చాడు అప్పుడు చెప్పాను మీరు అతను మనం చెప్పింది వినట్లా చైర్లో వచ్చి లోపలికి వచ్చి కూర్చుంటే మా సర్వెంట్స్ కదా తీశారు డోరు వచ్చి కూర్చున్నాడు వెళ్ళమంటే వెళ్ళాడే మీరు నంబర్ అండి అక్కడ నా పేషెన్సీ ఎంత ఉందంటే తల్లిలాగా ఒక మదర్ లాగా అతనికి ఇంత అందంగా ఉన్నావో ఇంత బాగున్నావమ్మా ఇలా డ్రింక్ చేసి ఇలా రియల్లీ నేను తీసుకురాలేదు రింగు చూడ ఆవిడే ఏదో చేసి ఉంటుంది నా మీద పెట్టింది నేను వచ్చాను నాకు అంటే ఒక రీజను అర్థమైంది ఆలోచించి నువ్వు నాకు ఎందుకు ఇచ్చి ఉంటుంది అంటావు ఆవిడ నాకు ఎందుకు ఇస్తుంది ఆవిడ ఆవిడ ఎవరో కూడా నాకు తెలియదు అసలు వచ్చాను ప్లీజ్ వెళ్ళిపో టైం అవుతుంది నేను ఏదైనా పోలీసులు పిలిచాను అనుకో నీ సింగపూర్ వెళ్దాం అనుకుంటున్నాడంట ఆవిడికి నువ్వేలా దొరికేవు ఆవిడింటికి నువ్వెందుకు వెళ్ళేది ఒక మదర్ లాగా అల్లా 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 ఎక్స్ప్లెయిన్ చేసి అతన్ని పదకొండున్నరకు బయటకు పంపగలిగాను నా ఓపుకి నాకు నేనే జోహార్ చెప్పుకున్నాను ఇంత ఓపుక రమ్య అనేది ఏం చేసేస్తాడో భయము మామూలుగా ఎవరినైతే కసరతారో లేకపోతే పక్క వాళ్ళని పిలుస్తారు పోలీసులు కంప్లీట్ చెయ్యలేదు అసలు బ్రతిమిలాడి బ్రతిమిలాడే రీజన్ వాడు కరిగాడు లాంటి కరిగి అప్పుడు బయటికి వెళ్ళాడు లోపల ఒక భయము వీడు పుల్లు తాగేస్తున్నాడు టూ అబ్బాయి ఏమైనా చేసేస్తాడేమో బాబోయ్ మీరు అసలు మీ ఎక్స్పీరియన్సెస్ మొత్తం అంతా చూస్తే ఒక కథ రాసి బుక్ రాశారంటే మీకు అది రాయించండి యాక్చువల్లీ అంటే మీరు మీరు ఇండస్ట్రీకి వచ్చిన తీరు ఆ కార్లో అయిన ఇన్సిడెంట్ ఇలాంటి బోల్డ్ జరిగి ఉంటాయి అవన్నీ కలిపి నిజంగా రమేశ్రీ గారు మీరు ఎలా బయటపడ్డారు బయట పడ్డం అంటే చెప్తున్నాను కదా నాకు ఓపిక ఎక్కువ స్వప్న గారు తర్వాత మీరు భయపడరు ఫస్ట్ అది ఏదైనా అవినీ నేను వచ్చి కొన్నిట్ల మీద పెట్టి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ క్రోడ్స్ పోగొట్టుకున్నాను నాకు గాడ్ ఫాదర్ లేక అంటే చెప్పేవాళ్ళు లేక ఓ దీని మీద అయితే ఇది పెరుగుతుంది ఇది అయితే ఇలాగ అవుతుంది ఆ పాపం ఎలా అడుగుతానరా ఇచ్చేస్తారా అట్లే ఇలా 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 అనుకొని పోగొట్టుకొని ఉంటాను కానీ ఏ రోజు దాని గురించి నేను ఆలోచించిన రోజు నాకు ఇంకా రాలేదు రాలేదు ఆలోచించాను నేను మళ్ళీ రేపు స్టార్ట్ అవుదు వన్ డే దానికోసం ప్రయత్నం చేస్తాను నేను పోయిన దాని గురించి నెవర్ థింకింగ్ ఎలా ఆలోచిస్తాను నేను ఏదైనా నేను చెప్తున్నది ఎవ్రీథింగ్ ఇస్ ట్రూ ఆఫ్కోర్స్ అంటే వి వీ బిలీవ్ మీరు వచ్చి మీరు ఇంత మీ కథ అంతా చెప్పుకోవడం మీ జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్ప చెప్పుకోవడమే ఖచ్చితంగా మిమ్మల్ని నమ్ముతున్నాను అంటే మీ మీ ఎక్స్పీరియన్స్ ఎంత రియలో అర్థమవుతుంది ఒక అబ్బాయి చెప్పాడండి ఓమల్లి సినిమా చేశాను కదా వాళ్ళ పేరెంట్స్ ఓం అంటే ఆ నలుగురు అనేది ఒకటి ఏదో వచ్చింది కదా అప్పట్లో మీరు అవును సినిమాలు చిన్న సినిమాలు రిలీజ్ అవనివ్వట్లేదు థియేటర్స్ ఇవ్వట్లేదు సో ఇప్పుడు ఆ మూవీస్ బయటికి వెళ్ళట్లేదు అది ఇదని డేర్ అండ్ డేస్తో రిలీజ్ చేశాను సినిమా యూట్యూబ్లో పెట్టిన తర్వాత ఎవరో నా ఫ్యాన్ వాళ్ళ పేరెంట్స్ సినిమా చూసారట ఇంత అందంగా ఉంటుంది అమ్మో ఇంత బాగుంది ఎందుకు అలా క్యారెక్టరైజ్ చేస్తుంది ఆవిడని అప్పుడు దాకా నా మీద ఉన్న ఒపీనియన్ ఏంటి ఎలాంటి క్యారెక్టర్లు చేస్తుంది ఇవిడీ అంటే ఎప్పుడైనా సినిమాల్లో సీన్ వస్తే ఈ అబ్బాయికి అంత ఒపీనియన్ ఏమీ లేదు నా మీద ఎవరో ఒక ఫ్యాన్ వాళ్ళ పేరెంట్స్ అంటున్నాడు అమ్మో ఎలా చేసిందో తల్లి అలాగన్నారంట అబ్బాయి నాకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసిన తోడే అబ్బాయి యూఎస్ఏ వెళ్ళిపోతున్నాడు ఫోన్ చేసి నాతో చెప్తాడు ప్లీజ్ మేడం అలాంటి క్యారెక్టర్ చేయకండి నా పర్సనల్గా ఫీల్ అయ్యి చెప్తున్నాను వెరీ వెరీ ఎక్స్ట్రినరీ హ్యూమన్ బీయింగ్ అన్ని షేడుల్లోనూ మీరున్నారు కానీ సినిమాలో మీరు చేసిన క్యారెక్టర్ చూస్తే చాలామంది ఇవిడు ఎలాంటిది అంటే క్యారెక్టర్ సినిమాలో క్యారెక్టర్ని బట్టి మీ పర్సనల్ లైఫ్ ఎవ్వరికీ తెలియదు కానీ సినిమాలో క్యారెక్టర్లు బట్టి మిమ్మల్ని తప్పుగా అనుకుంటారు చీప్గా అనుకుంటారు కానీ ఓమల్లి సినిమా మీ టాలెంట్ చూసిన తర్వాత ఎందుకు ఇలాంటి క్యారెక్టర్లు చేస్తుందా అని నాకు అనిపించింది మేడం ప్లీజ్ మేడం ఇంకెప్పుడు అలాంటి ఎలాంటి క్యారెక్టర్స్ అన్నాను నేను ఒక హీరోయిన్ ఉంది హీరోయిన్ షార్ట్ డ్రెస్ వేయట్లేదా ఇప్పుడు ఈరోజు మీరు చూస్తున్నారు చాలా ఈవెంట్స్కి ఒక హీరోయిన్ వెళ్ళాలంటే ఒంటి మీద బట్టలు కూడా లేకుండా వెళ్తున్నారు అంటే ఆ విధంగా డిజైనింగ్ డ్రెస్ అవును ఒక హీరోయిన్ని రిసీవ్ చేసుకుంటే కదా ప్రొడ్యూసర్స్ ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటే కదా ప్రొడ్యూసర్స్ అమ్మాయిని మళ్ళీ పెట్టుకుంటారు కాబట్టి పార్ట్ ఆఫ్ ద గేమ్ అది అంతే దానికి ఆ క్యారెక్టర్ చేయకండి ఈ క్యారెక్టర్ ఎవరో ఏదో అనుకుంటారంటే నేను ఎలా అంటే నాది ఎలా ఫుల్ఫిల్ అవుతుంది నా డ్రీమ్ ఇప్పుడు నేను బిజీగా ఉండాలి బాగా ఉండాలి డబ్బులు సంపాదించాలి ఒక ఏ క్యారెక్టర్ వచ్చినా ఏ క్యారెక్టర్ వచ్చినా చేశాను సెవెన్ వేరియేషన్ చేశాను నేను నేను బిజీ ఉన్నాను అందులో నాకేమి తప్పు అనిపించింది అది ఏమీ లేదు ఒక డాక్టర్ ఆపరేషన్ చేస్తే గుండు కోసేసి అది చేసి ఇది చేసి టిచ్చింగ్ చేసి అక్కడ అతుకుంటుంది తప్పదు మరి కుట్టినప్పుడు అతుకుండదా అవును అంతేగా డాక్టర్ అంటే డాక్టర్ ఎందుకు చేశారు అమ్మో గుండు కోస్తే భయం వేస్తుంది ఎవరైనా ఏమైనా అనుకుంటారు అనుకుంటే ఆయన ఎలా డాక్టర్ అవుతారు మనల్ని బ్రతికించాలి కదా కానీ ఐఎమ్ వెరీ హ్యాపీ ఎండ్ ఆఫ్ ద డే సో హ్యాపీ ఎందుకంటే కొన్ని కోట్ల జనాభాకి ఐడెంటిఫై అవును కొన్ని కోట్ల జనాభాకి ఎంటర్టైన్మెంట్ అండ్ మీకు కావాల్సిన డ్రీమ్స్ మీరు ఫుల్ఫిల్ చేసుకున్నారు అంటే ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెడుతున్నారు రమేష్ ఆల్రెడీ పెట్టేశాను వి విష్ యు హార్ట్ ఫెల్ట్ గా ఆల్ ది బెస్ట్ అతి మిమ్మల్ని మళ్ళీ తెర మీద తణుక్కుమని మెరుస్తూనో తెర వెనక ఇంకా